కొత్తిమీర నిల్వ పచ్చడి చేసి చూపిస్తాను. మనకి చపాతీస్లోకి ఆర్ రోటీస్లోకి సైడ్ ఒక చిన్న పికిల్ లాగా ఇస్తారనమాట. అది ఆనియన్స్ తో చేస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఎండుమిర్చిని మనం మంచిగా వేయించుకుందాము. ఇది one cup beetroot juice add చేస్తున్నా. North Indian onion pickle, అలాగే South Indian కొత్తిమీర నిల్వ పచ్చడి. Hi hello welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరంతా ఎలా ఉన్నారో నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, కొత్తిమీర చక్కగా ఆరబెట్టుకున్నాను. అండ్ ఇప్పుడు మీకు కొత్తిమీర నిల్వ పచ్చడి చేసి చూపిస్తాను. ఇది ఒక టూ టు త్రీ మంత్స్ చక్కగా మనం స్టోర్ చేసుకుని యూజ్ చేసుకోవచ్చు. రైస్లోకి బాగుంటుంది, ఇడ్లీలోకి బాగుంటుంది, దోశల్లోకి బాగుంటుంది, అన్నిట్లోకి బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ దీంతో పాటు నార్త్ సైడ్ ఒక పచ్చడి చేస్తారండి. యాక్చువల్లీ పచ్చడి అనే కన్నా అది పికిల్ లాగా అనమాట, ఒక సైడ్ డిష్ లా చేస్తారు. మీరు ఎప్పుడైనా డాబాస్కి వెళ్ళుంటే నార్త్ సైడ్, ఇక్కడ కూడా మనకి సౌత్ సైడ్ కూడా ఇస్తారు. దాబాస్లో స్పెషల్లీ నార్త్ ఇండియన్ రెస్టారెంట్స్కి ఏమైనా వెళ్ళుంటే మనకి చపాతీస్లోకి ఆర్ రోటీస్లోకి సైడ్ ఒక చిన్న పికిల్ లాగా ఇస్తారనమాట. అది ఆనియన్స్ తో చేస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ పచ్చడి అంటే సురేష్కి బాగా ఇష్టం. సో దాన్ని సిర్కా అంటారు. అది కూడా నేను చూపిస్తాను. అది కూడా చేసుకోవడం చాలా ఈజీ. ఫస్ట్ అయితే కొత్తిమీర పచ్చడి చేసుకుని దాని తర్వాత అది చేసేసుకుందాం. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ లోకి వెళ్ళిపోదాం. దానికంటే ముందు మా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వెంటనే ఈ వీడియోకి లైక్ చేయండి. ఫస్ట్ ఏం చేయాలంటే కొత్తిమీర నీట్ గా వాష్ చేసుకుని ఇలా డ్రై చేసుకోవాలండి. సో మీకు మట్టి లేకుండా నీట్ గా వాష్ చేసుకోండి. కొత్తిమీరలో చాలా మట్టి ఉంటుంది. సో కొంచెం ఒక నాలుగైదు సార్లు చక్కగా వాష్ చేసుకుని ఇలా నీట్ గా డ్రై చేసుకోండి. ఒక టూ అవర్స్ లో అలాగే ఇలా డ్రై చేసుకుంటే సరిపోతుంది. అండ్ కావాలంటే ఇలా పేపర్ టవల్ మీద పెట్టుకుని పైన మీరు డ్యాప్ చేసుకుంటే మొత్తం తడంతా పోయి చక్కగా డ్రై అయిపోతుంది అనమాట. డ్రైగా ఉన్న కొత్తిమీరని మాత్రమే యూజ్ చేయాలి, గుర్తుపెట్టుకోండి. అండ్ తర్వాత ఇప్పుడు కొత్తిమీర పచ్చడికి కొలతలు ఏం కావాలో మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం కొత్తిమీరని కొలుచుకుందాము. సో ఈ కొత్తిమీర చక్కగా డ్రై అయిపోయింది. సో ఎంత కొత్తిమీర వచ్చిందో మీకు చెప్తాను. సో కరెక్ట్గా ఈ బౌల్ నిండా నాకు కొత్తిమీర వచ్చిందండి.
సో మీరు ఏ బౌల్లో అయితే కొత్తిమీర తీసుకుంటున్నారో అదే బౌల్ మీరు మెజరింగ్కి యూస్ చేయండి. మిగతా ఎండుమిర్చి అవన్నీ మెజర్ చేయడానికి అదే బౌల్ యూస్ చేయండి. సో చూసారు కదా, ఈ బౌల్ నిండా నాకు కొత్తిమీర వచ్చింది. సో మీరు ఏ బౌల్లో అయితే కొత్తిమీర తీసుకున్నారో అదే బౌల్కి మెజర్మెంట్స్ చెప్తున్నాను నేను. వన్ బౌల్ కొత్తిమీర తీసుకుంటే హాఫ్ బౌల్ ఎండుమిర్చి తీసుకోవాలి అండ్ వన్ ఫోర్త్ బౌల్ చింతపండు తీసుకోవాలి. సో ఇవి మెజర్మెంట్స్ అనమాట, మర్చిపోకండి. కొంతమంది కారంతో కూడా చేస్తారు పచ్చడి, నేను ఎండుమిర్చితో చేస్తున్నాను, దీంతో ఇంకా టేస్ట్ బాగా వస్తుంది. మీరు కారంతో కావాలనుకుంటే సేమ్ ఎండుమిర్చికి ఎంతైతే మెజర్మెంట్స్ తీసుకున్నామో అదే మీరు కారం తీసుకుంటే సరిపోతుంది. సో హాఫ్ బౌల్ ఎండుమిర్చి తీసుకున్నాను కదా, మీరు హాఫ్ బౌల్ కారం తీసుకోండి సరిపోతుంది. అండ్ వన్ ఫోర్త్ బౌల్ చింతపండు తీసుకోవాలి. సో చింతపండు కూడా నేను ఇప్పుడు నానబెట్టుకుంటున్నాను. సో చింతపండు వన్ ఫోర్త్ బౌల్ కావాలన్నమాట. సో నేను చింతపండుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను ఇక్కడ. సో వన్ ఫోర్త్ బౌల్ చింతపండు తీసుకుంటున్నాను, అంటే అరౌండ్ ఈ మాత్రం చింతపండు వచ్చింది. సో దీన్ని ఇప్పుడు నేను వేడి నీళ్ళలో నానబెట్టుకుంటున్నాను. సో చూసారు కదా, ఈ వేడి నీళ్ళలో చింతపండు నానబెట్టుకుంటున్నాను. మనది మిగతా ప్రాసెస్ అంతా అయ్యేలోపు ఇది మంచిగా చింతపండు గుజ్జులా అవుతుందన్నమాట. ఫస్ట్ మనం ఎండుమిర్చి వేయించుకుందాం. దానికోసం ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ యాడ్ చేస్తున్నాను. సో ఎండుమిర్చి కొంచెం ఇలా తుంచి వేయండి, దానివల్ల మంచి టేస్ట్ వస్తుంది. సో ఈ ఎండుమిర్చిని మనం మంచిగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అనుకోండి. ఇప్పుడు ఈ ఎండుమిర్చిని మనం మంచిగా వేయించుకుందాము. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి, మరీ ఎక్కువ నల్లగా అయిపోతే పచ్చడి చేదొస్తుంది. సో జాగ్రత్తగా చూసుకుని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసుకుని పెట్టేసుకుందాం. సో ఎండుమిర్చి మంచిగా ఫ్రై అయిపోయింది కాబట్టి దీన్ని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. సో చూసారు కదా, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. సో ఇప్పుడు ఇదే ప్యాన్లో కొత్తిమీర కూడా వేయించుకుందాం. కొత్తిమీర కూడా చక్కగా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. కొత్తిమీర కూడా వేగిపోయింది. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసేసుకుందాం. కొత్తిమీర మరీ ఎక్కువ ఫ్రై అయిపోక్కర్లేదండి, అలా చేస్తే ఇది నల్లగా అయిపోతుంది అండ్ చేదు వస్తుంది. కొత్తిమీర ఎక్కువ ఫ్రై చేస్తే ఒక మూడు నాలుగు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఫ్రై చేసుకున్న కొత్తిమీరని కూడా ఒక బౌల్లోకి తీసుకుందాం.
కొత్తిమీర వేయించేసుకున్నాము, ఎండుమిర్చి కూడా వేయించేసుకున్నాము. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకున్నాము. తాలింపుకి నిల్వ పచ్చడి కాబట్టి కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుందండి. సో ఇందాక ఈ గిన్నెతో మనం కొత్తిమీర తీసుకుంటే దానికి వన్ ఫోర్త్, దీని ఈ గిన్నెలో వన్ ఫోర్త్ చింతపండు అని చెప్పాం కదా, సో అంతే measurement one fourth cup of oil add చేసుకోవాలి. సో నిల్వ పచ్చడి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. So one fourth cup of oil add చేస్తున్నాను.
ఆయిల్ వేడయ్యాక మనం ఇందులో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఇవన్నీ వేసుకుని మంచిగా ఫ్రై చేసుకుందాము. మినపప్పు, శనగపప్పు అనేది కొంచెం గోల్డెన్ కలర్లో వస్తే మనకి క్రంచీగా టేస్ట్ బాగుంటుంది. మరి ఎక్కువ ఫ్రై చేసేకండి, బ్లాక్ కలర్లో మాడిపోతే మళ్ళీ చేదొచ్చేస్తుంది. సో చూసుకుని ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇలా వేగాక ఇందులో మనం వెల్లుల్లిపాయలు అలాగే ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయల్ని కొంచెం క్రష్ చేసి యాడ్ చేసుకోండి, దానివల్ల మంచి టేస్ట్ వస్తుంది. సో ఎండుమిర్చి యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకుని అంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోండి. తాలింపు గింజలన్నీ మంచిగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ తాలింపుని మనం పూర్తిగా చల్లార్చుకోవాలి, మొత్తం చల్లగా అయిపోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని అందులో వన్ టీ స్పూన్ మెంతులు అలాగే వన్ టీ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకుని మనం లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మెంతులు కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చే వరకు అండ్ ఆవాలు చిట్పట అన్న వరకు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఆవాలు చిట్పట అంటున్నాయి అండ్ మెంతులు కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని కూడా చల్లారి పెట్టుకుందాం. ఆవాలు మెంతులు మంచిగా చల్లారాక దీన్ని ఫైన్ పౌడర్ చేసుకుందాము. సో నేను ఇక్కడ చిన్న మిక్సీ జార్లో వేసుకుని ఫైన్గా పౌడర్ చేసుకుంటున్నాను. ఈ పౌడర్ వల్లే మనకి పచ్చడికి మంచి టేస్ట్ వస్తుంది. సో చూసారు కదా, ఇలా మెత్తగా మనం పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఎండుమిర్చి యాడ్ చేసుకుని ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. దాని తర్వాత మనం చింతపండు యాడ్ చేసుకుందాం. చింతపండుని మనం వేడి నీళ్ళలో నానబెట్టుకున్నాం కాబట్టి చక్కగా మనకి చింతపండు పేస్ట్ చేసుకోవచ్చు ఈజీగా. చేతితో చక్కగా స్మాష్ చేస్తే మనకి పేస్ట్ వచ్చేస్తుంది. ఆ పేస్ట్ని ఇప్పుడు మిక్సీ జార్లో యాడ్ చేసుకుని మనం ఎండుమిర్చితో పాటు దీన్ని కూడా గ్రైండ్ చేసుకుందాము. చింతపండుతో పాటు కొంచెం పసుపు అలాగే కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకుని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఫైనల్గా ఇప్పుడు ఇందులో వేయించుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని మనం మిక్సీ జార్లో మెత్తటి పేస్ట్లా చేసుకోవాలి. మనం ఈ ప్రాసెస్ అంతా చేసేలోపు తాలింపు చక్కగా చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులో మనం బ్లెండ్ చేసుకున్న కొత్తిమీర, ఎండుమిర్చి, చింతపండు పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుతుంటేనే మనకి చూడ్డానికి భలే ఉంది కదా. వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, అలాగే మినపప్పు, శనగపప్పు ఇవన్నీ కనిపిస్తూ భలే టెంప్టింగ్గా ఉంది. దీన్ని చక్కగా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులో మనం రెడీ చేసుకున్న పౌడర్ ఉంది కదా, ఆవాలు మెంతులు మనం డ్రై రోస్ట్ చేసుకుని ఫైన్ పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ కూడా ఇందులో యాడ్ చేసుకుని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మీ టేస్ట్కి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. నేను three to four spoons of ఉప్పు యాడ్ చేశాను అనమాట. అండ్ కారం కూడా మీకు సరిపోలేదు ఎండుమిర్చి కారం అనిపిస్తే కారం కూడా యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసుకోండి. సో చూసారు కదండి ఎంత యమ్మీగా ఉందో. వెంటనే వేడివేడి అన్నం తీసుకుని అందులో ఈ పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని కలుపుకుని తినాలనిపిస్తుంది కదా. ఇంకా లేట్ ఎందుకు, మీరు కూడా ఈ రెసిపీని ఫాలో అయిపోయి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఉప్పు కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. కొంతమంది చాలా ఎక్కువ కారం తింటారు, సో వాళ్ళు కావాలనుకుంటే ఎక్కువ కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ పచ్చడిని ఒక గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక టూ టు త్రీ మంత్స్ వరకు అస్సలు పాడవదండి. గ్లాస్ కంటైనర్లో మీరు స్టోర్ చేసుకునేటప్పుడు ఆ గ్లాస్ జార్ అంతా ఫుల్ డ్రై అయ్యేలాగా మీరు ఉంచుకుంటే కనుక అందులో పచ్చడి పెట్టుకుంటే అస్సలు పాడవదు. కొంచెం తడున్నా మనకి బూజు పట్టేసి పాడవుతుంది అనమాట. సో అది జాగ్రత్తగా చూసుకోండి.
సో చూసారు కదండి, కొత్తిమీర పచ్చడి అయితే చాలా యమ్మీగా రెడీ అయిపోయింది. కొంచెం చల్లారాక ఒక గ్లాస్ బాటిల్లో తీసేస్తాను. ఇంతలోపు సిర్కా అని చెప్పాను కదా, మనకి డాబాస్లో చక్కగా ఆనియన్స్ ఇస్తారు, పికిల్డ్ ఆనియన్స్, దాన్ని సిర్కా అంటారు. నార్త్ ఇండియన్ రెస్టారెంట్స్లో కానీ నార్త్ ఇండియన్ డాబాస్లో కానీ ఎక్కువ యూస్ చేస్తారు. చక్కగా చపాతీస్లో కానీ రోటీస్లో కానీ బిర్యానీస్లో కూడా పక్కన ఆనియన్స్ ఇస్తారు, పికిల్డ్ ఆనియన్స్. అవి ఇప్పుడు చేస్తానన్నమాట. చాలా సింపుల్ అండి అండ్ చాలా టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. దానికోసం ఆనియన్స్ కావాలి. యాక్చువల్లీ చిన్న చిన్న ఆనియన్స్ ఉంటాయి కదా, సాంబార్ ఆనియన్స్, వాటితో చేసుకుంటారు. జస్ట్ ఆనియన్ ఆనియన్ అలా తినేస్తే బాగుంటుంది. లేదంటే ఇలా పెద్ద ఆనియన్స్ ఉంటాయి కదా, వాటిని చిన్న చిన్నగా మన బిర్యానీకి ఆనియన్స్ కట్ చేస్తాం కదా, ఎలా కట్ చేస్తామో అట్లా కట్ చేసుకుని మనం యాడ్ చేసుకోవచ్చు. చక్కగా ఇలా కొన్ని ఆనియన్స్ మనం అలాగా రోటీస్లో కానీ లేకపోతే బిర్యానీ పక్కన అలా వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ పచ్చిమిర్చి కావాలి అండ్ బీట్రూట్ కావాలి. బీట్రూట్ ముక్కలున్నా పర్వాలేదు, లేకపోతే మీరు గ్రైండ్ చేసుకుని జ్యూస్ చేసినా పర్వాలేదు, బీట్రూట్ జ్యూస్ కావాలి. అలాగే వెనిగర్, ఇది కుకింగ్ వెనిగర్ అండి. సో మీకు ఎక్కడైనా దొరుకుతుంది, గ్రాసరీ స్టోర్లో చక్కగా దొరుకుతుంది. ఆ కుకింగ్ వెనిగర్ కావాలి. అండ్ షుగర్, సాల్ట్, వాటర్. చాలా సింపుల్, జస్ట్ కలిపేసుకోవడమే. ఎంత ఈజీ అని మీరే అనుకుంటారు. సో ఫస్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆనియన్స్ని నేను పొడుగు పొడుగుగా కట్ చేసుకున్నాను ఈసారి. సో ఈ పొడుగు ముక్కలు ఉంటాయి చూసారా, ఇలా పొడుగు ముక్కల్లాగా వేస్తున్నాను ఆనియన్స్. మీకు చిన్న ఆనియన్స్, సాంబార్ ఆనియన్స్ ఉంటే వాటిని కూడా మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో బీట్రూట్ జ్యూస్ యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే బీట్రూట్స్ని ముక్కలుగా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది one cup beetroot juice add చేస్తున్నా. అలాగే పచ్చిమిర్చి. ఇప్పుడు ఇందులో one teaspoon salt add చేస్తున్నా. అలాగే వన్ ఫోర్త్ కప్ షుగర్. ఇప్పుడు ఇందులో వెనిగర్ యాడ్ చేద్దాం. One and half cup of vinegar.
Ooh, that makes more juice.
అండ్ కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నా. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా మిక్స్ చేయాలి. భలే కనిపిస్తుంది చూసారా రెడ్ కలర్లో. సో చూసారు కదా, వీటిని పికిల్డ్ ఆనియన్స్ అంటారు, లేకపోతే సిర్కా అంటారు. అండ్ ఇప్పుడు నేను వీటిని గ్లాస్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మూత పెట్టుకుని ఒక రోజంతా బయట వదిలేస్తున్నాను. చక్కగా ఊరిపోతుంది. అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుని వన్ మంత్ వరకు చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, North Indian onion pickle అలాగే South Indian కొత్తిమీర నిల్వ పచ్చడి రెండు కూడా రెడీ అయిపోయాయండి. చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇలాగ గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటే చక్కగా నిల్వ ఉంటాయి. సో ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే give it a big thumbs up, like చేయడం మటుకు మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత దాని పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, అది కనుక క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూసేయచ్చు. అలాగే నా లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇవి రెండు ట్రై చేసి ఎలా ఉన్నాయో నా కింద కమెంట్ సెక్షన్లో చెప్పడం మటుకు మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. Until then take care, bye.